గౌతమ్ వాళ్ళ ఇంట్లోకి రాకపోయే రా రానివ్వకపోవడంతో మళ్ళీ అయితే ఇంటి బయటే చెట్టు కింద అలా కూర్చొని అలా పడుకుని ఉంటుంది. ఇక ఆ మంచులో అలా కూర్చొని ఉండడం చూసి అరవింద్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి మళ్ళీ నేను నీకు ఎంత దగ్గర అవుదామన్నా గౌతమ్ కారణంగా నువ్వు దూరం అవుతున్నావు, నువ్వేమో నన్ను అపార్థం చేసుకుంటున్నావు మళ్ళీ అని చెప్పి అరవింద్ అనుకుంటూ ఉంటాడు. ఇక మళ్ళీ అయితే అక్కడే అలా పడుకొని ఉంటుంది. అదంతా చూస్తున్న గౌతమ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి నువ్వు దాన్ని మర్చిపోలేకపోతున్నావురా, అందుకే దాని దగ్గరకు మళ్ళీ మళ్ళీ వస్తున్నావు, అందుకే కదా నాకు నచ్చటం లేదని చెప్పి గౌతమ్ అయితే చాలా కోపంగా ఉంటాడు. ఇక అరవింద్ అయితే మళ్ళీని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఏంటి మళ్ళీ ఆఖరికి నీ పరిస్థితి ఇక్కడ పడుకునేటట్లు అయ్యింది, అసలు ఏంటి నాతో రమ్మన్నా రావు, వీడేమో ఇంట్లోనికి తీసుకుని వెళ్ళడు అని చెప్పి తన ఒంటి మీద ఉన్న సాలువాని తీసుకొని మళ్ళీ ఒంటి మీద కప్పి, ఈ చలికైనా ఈ సాలువా ఉంచుకో మళ్ళీ అని చెప్పి ఆ సాలువాని కప్పేస్తాడు. ఇదంతా చూస్తున్న గౌతమ్ అయితే చాలా కోపంతో వాళ్ళిద్దరి వైపు చూసి, ఆ నాకు దక్కనిది వాడికి దక్కనివ్వను అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అయినా అది నీ మొదటి భార్య కదా, అందుకే నీకు అంత ప్రేమ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. నేను నీకు ఎంత దగ్గర అవ్వాలనుకున్నా సరే ఆ గౌతమ్ కారణంగా మన ఇద్దరం దూరంగా ఉంటున్నాం, మళ్ళీ నువ్వు నిన్ను ఇలా చూసి నేను ఉండలేకపోతున్నాను అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక మళ్ళీని గౌతమ్ తిరిగి తన ఇంట్లోనికి తీసుకుని వెళ్తాడా? If you like this video please like, share and subscribe. Thanks for watching.